రోజా పంతం నెగ్గించుకున్నారు. సీఎం చంద్రబాబుపై విజయం సాధించారు. చంద్రబాబును అధిగమించారు. అవును, మీరు చూస్తుంది, మేము చెబుతుంది, రోజా సాధించింది అన్ని నిజాలే. అదెలా అంటారా? అయితే మీరే చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా టీవీ షోలలోనూ తనదైన స్టైల్లో ముందుకు సాగుతున్నారు రోజా. అందుకే ఆమెకి ఇప్పుడు సోషల్ మీడియాలో క్రేజ్ రికార్డు స్థాయికి పెరిగింది. బహుశా ఈ దేశంలోనే ఏ ఎమ్మెల్యేకి లేనంత ఫాలోయింగ్. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 లక్షల మంది ఆమె ఫేస్బుక్ ఫాలోవర్స్ గా మారారు. ఎన్నో వివాదాలు, ఎన్నో కష్టాలు, మరెన్నో కాంట్రవర్సీలు, అన్నింటినీ తన స్మైల్తో డామినేట్ చేసే రోజా సోషల్ మీడియాలను తన సత్తా చాటుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే రోజా ఏం చేసినా సంచలనమే. Vanajakshi, Rishethwari, call money sex racket వంటి మహిళా అకృత్యాలపై ప్రభుత్వానికి చెమటలు పట్టించి ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్లకు అండగా రోజా ఉంటుంది అనే భరోసాను కల్పించింది ఆమె. నగరానికి ఆడబిడ్డగా, చిత్తూరుకు కన్న బిడ్డగా, జనం నోట్లో నాలుకలో నాయకుడు జగన్కు తిరుగులేని అస్త్రంగా రోజా భిన్న పాత్రలు పోషిస్తుంది అనడంలో అతిశయోక్తి లేనే లేదు.
ఈరోజు సౌత్ ఇండియాలో 10 lakhs likes వచ్చిన ఒక పొలిటికల్ లీడర్ నేను అని చెప్పి అందరూ చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. సో నేను రాజకీయాల్లో ఎంటర్ అయినప్పటి నుంచి 99 నుంచి ప్రతి ఒక్క సమస్య మీద స్పందిస్తూ పోరాటాలు చేస్తూ వచ్చాను. కానీ ఈరోజు ఈ 1 ఇయర్లో వచ్చిన ఈ క్రేజ్ కానీ ఈ ఆదరణ చూస్తుంటే దీనికి అంతటికీ కారణం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్ గారి అండ, అలాగే నా అభిమానులు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క సపోర్ట్ ఇలాగే ముందుకు రావాలి. అండ్ మీ సపోర్ట్తో నేను ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక విధానాల్ని ఇంకా ప్రశ్నిస్తూ వారి మెడలు వంచి ప్రజలకు న్యాయం చేసేంత వరకు పోరాడుతూనే ఉంటాను.